Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. I hope ఈ వీడియో కూడా మీకు నచ్చిద్ది అనుకున్నా. ఇందులో వాళ్ళ డెలీషియస్ రెసిపీస్ అయితే చూపిస్తున్నా, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డెఫినెట్గా ఈ రెసిపీస్ని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది కామెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే వంటిల్లంతా క్లీన్ చేసుకున్నాక వీడియో షూట్ చేస్తాం మొదలు పెట్టాను. ఎందుకంటే ఇల్లంతా చాలా దారుణంగా ఉందన్నమాట. వంటిల్లు అయితే ఇంకా అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత దట్టిగా అయితే ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ కిచెన్ క్లీనింగ్ చేశాక అప్పుడు వీడియో స్టా షూట్ చేశాను అనమాట. ఇంకా కిందికి వెళ్ళి పూలు కోసుకొచ్చేసుకుని ముగ్గు వేసేసుకుని వచ్చేసి టీ పెట్టేశాను అనమాట. ఆ టీ కూడా కిందంతా పొంగిపోయింది. మళ్ళీ అంతా కడిగి మళ్ళీ వీడియో షూట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి స్వీట్ కార్న్ బిర్యానీ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు స్వీట్ కార్న్ బిర్యానీ, కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను, ఆ వేలో కూడా చూపిద్దాం అన్నట్టుగా అయితే ఈ వీడియోని షూట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక కప్పు నిండా నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ బిర్యానీకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే మనం హాఫ్ గ్లాస్ స్వీట్ కార్న్ వేసుకోవాలి. అంటే కార్న్ అన్నది ఎక్కువ వేసుకుంటే మనకి బిర్యానీ అన్నది ఒక మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. దీనికోసం అనేసి నేను ఒక ఆనియన్ హాఫ్ తీసుకున్నాను. అంటే పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ తీసుకున్నాను. లేదు మీరు మీడియం సైజు ఆనియన్ అయితే ఫుల్గా వేసేసుకొని, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకుని పక్కా పెట్టేసుకున్నాక అలాగే ఒక టమాటా అంతా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్న చీరికలు అయితే వేసుకుంటున్నా. ఇది చాలా స్పైస్గా ఉందనేసి నేను తక్కువ వేసుకున్నా. మీ పిల్లలు ఘాటు తింటే వేసుకోండి, ఘాటు వేయండి, లేదంటే మానేసేయండి, పర్లేదు. అలాగే నేను కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ బిర్యానీ కోసం మసాలా చూద్దామండి. ఇప్పుడు సహజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే మూడు ఇలాచి, ఒక బ్లాక్ ఇలాచి, అలాగే మూ మూడు లవంగి మొగ్గలు, వన్ ఇంచ్ చెక్క, అలాగే ఒక స్టార్ ఫ్లేవర్, కొద్దిగా మెంతాకు తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనం నేను వారానికి సరిపడగా ఈ మసాలా అన్నది ప్రిపేర్ చేసుకుంటా. ప్రతి వీడియోలో చూపిస్తానుగా గరం మసాలా అనేసి, అది ఇదేనండి. క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక స్టార్ ఫ్లేవర్, ఒక పది లవంగి మొగ్గలు, ఒక రెండించుల చెక్క, అలాగే నాలుగించుల అల్లము, అలాగే నేను ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఎల్లుల్లిపాయ కూడా చూసారుగా, ఈ సైజు ఎల్లుల్లిపాయని నాలుగు తీసుకున్నాను. అంటే మనం అల్లము వెల్లుల్లిపాయ సేమ్ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే మనకి ఘాట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే ఒక స్పూన్ సహజీరా తీసుకున్నా, అలాగే ఒక హాఫ్ చెక్క అంతా ఎండు కొబ్బరి తీసుకున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా పుచ్చపప్పు తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ పుచ్చపప్పు, ఒక టేబుల్ స్పూన్ అలాగే జీడిపప్పు తీసుకున్నాను. ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టేసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుంటే అసలు ఈ మసాలా ఎంత బాగుంటుందో. మనకి గ్రేవీస్ చేసుకున్నా, లేదు కుర్మాలు చేసుకున్నా, లేదంటే ఏమైనా ఎన్వి కర్రీస్కైనా దేనికైనా చాలా బాగుంటుందండి. అలాగే మనం ఇంకా దీనికోసం అనేసి వేరే కర్రీస్ చేస్తున్నప్పుడు వేరేగా మసాలాలు అంటే అదేంటి జీలకర్ర పొడి, ధనియాల పొడి అలాంటివి ఏం వాడాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే మనం ఏ కర్రీ అయినా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చాలా కమ్మగా అనిపిస్తుంది మనకి. ఘాటు తెలియదు కానీ ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తూ ఉంటాయి. మనకి ఘాటు రాదనమాట. ఎంత కర్రీ తిన్నా కూడా మన టమ్మీ అనేది చాలా లైట్గా ఉంటుంది ఈ మసాలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకొని. ఇదైతే నేను ఒకరి దగ్గర చూసి నేర్చుకున్న టిప్ అనమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్గా అందరూ ఆ మసాలా ప్రిపేర్ చేసుకొని, అలాగే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక రెండు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, అలాగే మనం తీసుకున్న మసాలా అంతా వేసుకుని చక్కగా వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు వేగాక మనం స్వీట్ కార్న్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకుని గరం మసాలా వేసుకుని ఒక స్పూన్ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు కుక్ అవనిద్దాం. ఈ లోపుగా నేనైతే ఒక గ్లాసుడు రైస్ అయితే తీసుకుని శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకుని మనం వాష్ చేసుకున్న బియ్యం ఉన్నాయి కదండి, శుభ్రంగా కడిగిన బియ్యాన్ని ఇందులో వేసేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు వేగాలి. ఇలా నూనెలో ఆయిల్లో అదే నేతిలో వేగటం వల్ల రైస్ అన్నది చక్కగా పొడి పొడి ఆడుతూ వస్తుందన్నమాట. ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకుని ఒకసారి కలిపేసుకుని, అలాగే ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మనమైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. అక్కడ చిన్న పాయింట్ లాగా ఉంది కదా, అక్కడ నొక్కి గట్టిగా పెడితే కనుక మనకి ఆవిరిపోకుండా పొంగిపోకుండా అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మీరు కుక్కర్ పెట్టేటప్పుడు అలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఏంటంటే ఇప్పుడు గ్యాస్కెట్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలామందికి కుక్కర్ పొంగిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఎలా చేయాలో, వాచర్ ప్రాబ్లమా ఏంటి అన్నది చాలామందికి తెలీదు. దాని ప్రాబ్లం ఏంటి అంటే మనం పెట్టగా పెట్టగా వాచర్ అన్నది ఉబ్బిపోతూ ఉంటుంది కదండి. దానివల్ల ఏంటంటే అక్కడ చిన్న డ్రాప్ లాగా ఉంది కదా, దాన్ని నొక్కి పెడతాం వల్ల మనకి ఆవిరిపోకుండా బయటికి నీళ్ళు రాకుండా అయితే ఉంటుందన్నమాట. అలాగే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేసుకున్న, ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇల్లు అది ఊడ్చేసి మాపులు అవి పెట్టేసుకున్నాను అనమాట. వంట ఇల్లు మాత్రం మాప్ పెట్టలేదు, వంట అయ్యాక మాప్ పెడదాం అనేసి. ఈ లోపుగా నాకు బిర్యానీ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే మూడు విజిల్లో వచ్చేసినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసి మీకు బిర్యానీ చూపిస్తాను చూడండి.
చూస్తున్నారా బిర్యానీ ఎంత బాగా కుక్ అయిందో, అసలు ఎంత బాగుంటుందో, పలుకు పలుకుగా అయితే వస్తుందన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఈ మసాలా ప్రిపరేషన్ నేను ఒక ముస్లిం లేడీ దగ్గర నేర్చుకున్నాను, మా ఆంటీ అనమాట. ముస్లిం బిర్యానీ అంటే ఎలా ఉంటుంది, ఒక్క రేంజ్లో ఉంటుంది. ఈ స్పైసెస్ అన్నీ నేను ఆవిడ దగ్గర నేర్చుకుని చేస్తున్నదనమాట. చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులకి అయితే the best recipe అయితే నేను అనుకుంటాను అనమాట. ఈజీ అయిపోతుందండి. మనం దీంట్లో పెరుగు చట్నీ చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలన్నా ఏం అక్కర్లే, ఉత్తి రైస్ తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే పాలు వచ్చినాయండి, పాలు కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఈ లోపుగా అయితే నేను చికెన్ చికెన్ కర్రీ వండుదాం అనుకుంటున్నా ఇవాళ. ఇంకా అందుకనేసి చికెన్ అయితే తీసుకున్నాను. నేను చికెన్ ఎప్పుడు కూడా శనివారం నాడు తెప్పించేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఎందుకు అంటే మనకి ఒక నైట్ అదే చికెన్ అన్నది ఎప్పుడు అప్పటికప్పుడు తెచ్చి వండిన చికెన్ కన్నాను మనం ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచుకునే తర్వాత వండితే చికెన్ జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. నాకు అలా అయితే నచ్చిద్ది అనమాట. మీకు నచ్చితే కనుక ఇలా చేయండి, లేదు అంటారా చికెన్ తెచ్చుకోగానే ఉప్పు వేసి ఒక రెండు గంటలు మూడు గంటల సేపు అయితే నానబెట్టుకున్నట్టయితే చికెన్ అన్నది చక్కగా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది అనమాట. ఈ ట్రిప్ ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా ఫాలో కానీ మీరే అంటారు చాలా జ్యూసీగా అయిందక్క చికెన్ కర్రీ చాలా బాగుంది అని అయితే అంటారు. మనకి రెస్టారెంట్లో తిన్న చికెన్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే నైట్ తోమిన అంట్లు, అదే పొద్దున్న తోమిన అంట్లు ఉన్నాయండి. ఆ అంట్లు అన్నిటినీ సదిరేసుకున్నా. అలాగే టిఫిన్లు అయ్యాక కొన్ని అంట్లు ఉన్నాయి, అవి కూడా తోమేసుకున్నా. అలాగే ఏంటంటే పాలు కాగిపోయినాయి, పాలు కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పెట్టేసుకున్నా. అలాగే నేను పసుపు నిండుకుంది ఇంట్లో, అది అయితే తీసుకుని ఇంకో డబ్బాలో వేస్తున్నా. ఒక రెండు స్పూన్లు పసుపు తీసుకుంటే నాకు నెల అంతా వచ్చేస్తుంది అనమాట. ఇది సాయి పసుపు అని చాలా బాగుంటుంది, కొంచెం వేసుకున్నా చాలు, మంచిగా అయితే ఫుడ్ కలర్ వస్తుంది అనమాట. అలాగే ఏంటంటే కాఫీ కలుపుతున్నాను. మా వారు కొద్దిగా కాఫీ ఇవ్వు అన్నారు, ఇంకా అందుకనేసి మా వారి కోసం నా కోసం అయితే కాఫీ కలిపేసుకుంటున్నాను. ఈ కాఫీ తాగాక మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే కూర్చుండిపోతాను. అసలు కంటిన్యూగా పొద్దున్నుంచి టపా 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 చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కాసేపు కూర్చున్నాక మళ్ళీ ఇప్పుడు మా వారు అన్నారు కొబ్బరి బిర్యానీ చెయ్యి నాకు తినాలని ఉంది అన్నారు. ఇంక సర్లే అనేసి ఒక మూడు చెక్కలు ముదురు చెక్కలు తీసుకుని అయితే ఇలాగ ఒలిచేసుకుని సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. నాకు ఇలా కొబ్బరి కొట్టేటప్పుడంతా భయం, ఎప్పుడు ఎంత జాగ్రత్తగా తీసినా ఎక్కడో చోట చిన్నగా అయినా కట్ అవుతుంది అనమాట. అందుకనేసి నాకు ఈ కొబ్బరి చెక్కలు ఒలవాలి అంటే చాలా భయం అనమాట. ఇలా కట్ చేసేసుకున్న కొబ్బరిలో కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని చక్కగా మిక్సీ పెట్టేసుకుని ఒక క్లాత్ వేసుకుని మిక్సీ పట్టిన ఈ కొబ్బరి అంతా వేసేసుకుని ఇలా పిండితే కొబ్బరి పాలు అయితే వచ్చేస్తాయి. ఫ్రెష్ ఫ్రెష్గా చిక్కటి కొబ్బరి పాలు అయితే వచ్చేసినాయి అనమాట. మళ్ళీ ఒకసారి వేసుకుని గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అయితే పిండేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ తీసినంత కాకపోయినా కొద్దిగా అయితే చిక్కగా వస్తాయి అన్నమాట. ఇంకా అంతకన్నా అయితే వేస్ట్.
ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ అయితే గిన్నెలు ఇందాకడే కింద అమ్మాయి వచ్చింది, ఇంకా తన దగ్గర అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మీకు ఎలా అనిపించినాయి అన్నది చెప్పండి. ఇది చెప్పడం అయితే తను మూడు వేల ఎనిమిది వందలు చెప్పింది, కానీ మా వారు బేరం ఆడారనమాట. నేనైతే అంతలా ఆడలేను. ఇంకా మా వారు దీన్ని పదిహేను వందలకి అడిగారనమాట. ఇవ్వదు వెళ్ళిపోద్ది అనుకున్నాను, కానీ ఇచ్చేసింది అనమాట. బాప్రే అంత వేరియేషన్ ఉంటుందా అనిపించింది అనమాట. ఇంక ఇవైతే తీసుకున్నా. ఇప్పుడు ఒక దాంట్లో అయితే మనం కర్రీ వేసేద్దాము, ఎలా ఉందో గిన్నె అన్నది చెప్తాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నా కర్రీ కోసం అనేసి. మూడు ఆనియన్స్, అలాగే బిర్యానీ కోసం కూడా ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా ఇంకా బిర్యానీలో కనేసి పుదీనా అలాంటివి ఇంకేమీ వేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో పుదీనా అస్సలు తినరు కాబట్టి. ఇంకా అందుకనేసి బిర్యానీ కోసం అనేసి ఒక రెండు ఆనియన్స్, అలాగే కర్రీ కోసం అనేసి ఒక మూడు ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. అలాగే కూర కోసం అనేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీరికలు వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీలోకి అనేసి ఒక మూడు పచ్చిమిరపకాయ చీరికలు అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు చాలా ఘాటు ఉన్నాయండి. ఇంకా అందుకనేసి నేను మా చిన్నపిల్లలకు కూడా పెడతాను కాబట్టి బిర్యానీ కొంచెం ఘాటు అనేది తక్కువ వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఫస్ట్ ఫస్ట్ బిర్యానీ వేసేస్తున్నాను అనమాట. కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడెక్కాక ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే వన్ ఇంచ్ చెక్క, అలాగే నాలుగు లవంగి మొగ్గలు, అలాగే నాలుగు ఇలాచి, అలాగే ఒక నల్ల యాలుక, అలాగే ఒక స్టార్ ఫ్లవర్, ఒక టేబుల్ స్పూన్ సహజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేగాక మనం ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి ఒక ఐదు నిమిషాల పాటు వేపుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకున్న గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మసాలాని వేగనివ్వాలి. ఈ లోపుగా నేను బిర్యానీ కోసం అనేసి ఒక పెద్ద గ్లాసుడు బియ్యం తీసుకుని ఒక మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. మసాలా అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం కడిగిన బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. బియ్యం వేసాక ఒకసారి బాగా కలుపుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు బియ్యాన్ని చక్కగా ఈ మసాలాలో వేగనిద్దాం.
ఇప్పుడు మనం ఏ దేంతో అయితే బియ్యం తీసుకున్నామో దాని నిండా కొబ్బరి పాలు అయితే వేసుకోవాలండి. చిక్కటి కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్స్ట్రా వేసానండి పాలు. మీరు కరెక్ట్ కొలతతో వేసుకోవచ్చు అనమాట. ఒకసారి రైస్ అంతా కలిపేసుకోవాలి, అడుగు పడుతుందేమో అనేసి ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు అదే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఒక గ్లాసు పాలు వేసుకుంటే ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి ఉప్పు వేసుకుని కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఒక్కసారి ఇదంతా కలిపేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకుని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు అది సరిపోయిందండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. ఒక మూడు విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏంటంటే ఈ కుక్కర్ని అవతల పక్క పొయ్యికి మార్చుకుంటున్నాను. ఇటు పక్క కర్రీ వేద్దామనేసి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ కొత్త మూకిడి, ఇది ఒకసారి అయితే సబ్బుతో చక్కగా తోమేసుకున్న, ఒక రెండు మూడు సార్లు తోమేసుకున్న మూకిడి అనమాట. ఇప్పుడు మూకిడి వేడెక్కాక ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. దీని కర్రీకి వచ్చేటప్పటికి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట. అలాగే ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుని చక్కగా వేపుకోవాలి. ఎందుకు మూకిడి కొత్త మూకిడి కదండి, దానిపైన కిలుమ అవి అన్నీ ప్రాసెస్లో ఉంటుంది కదా, అందుకని ఒకసారి తోముకోవాలి. ఒకసారి కాదు రెండు సార్లు తోముకుని వాడితే మంచిదన్నమాట. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. మనం కొంచెం ఉప్పు అన్నా చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వల్ల చికెన్కి ఉప్పు అనేది పట్టు ఉంటుంది. అందుకని కొంచెం తక్కువగా వేసుకోండి ఉప్పు అన్నది. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాక మనం ఇందులో గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలని. మసాలా వేసి చక్కగా కలుపుతూ వేపుకోవాలి, ఎందుకంటే ఇందులో జీడిపప్పు పుచ్చిపప్పు ఉంది కాబట్టి అడుగు పట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇగోండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాం. మూడు విజిల్లు వచ్చేసినాయి అనమాట. మసాలా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకుందాం. ఇందులో నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను అనమాట. ఈ చికెన్లో కూడా మనం కొబ్బరి పాలు వేసి వండుకుంటున్నామండి, చాలా బాగుంటుందన్నమాట. కొబ్బరి రైస్లోకి ఇలా కొబ్బరి పాలు వేసిన చికెన్ కర్రీ వేసుకుని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందన్నమాట. ఎప్పుడు అంటే కంటిన్యూగా చేసుకోకూడదు ఇలాంటి రెసిపీస్ అన్ని, ఎప్పుడో ఒక్కసారి చేసుకుంటే మాత్రం బాగుంటుందన్నమాట. మా తీర్థమ్మ స్టవ్ ఆఫ్ చేసేసింది. నేను చికెన్ ఉడికిపోయి ఉంటుంది కదా అని మూత తీస్తే స్టవ్ ఆగిపోయింది. ఏంటి గ్యాస్ అయిపోయిందా, మొన్నగా పెట్టానని చూస్తేను కాదు, కింద స్టవ్ కట్టేసింది. మళ్ళా ఆన్ చేసుకుని కుక్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక మీద నుంచి పొయ్యి చూసుకుంటూ ఉండాలి, మా పాప మామూలు అల్లరి చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇందులో చికెన్ కొంచెం బాగా వేగాక మనం పసుపు, కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కారం అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేసి వండుతున్నాం కాబట్టి ఈ కర్రీ అన్నది కమ్మగా ఉంటుంది కానీ ఘాటు ఉండకూడదు అనమాట. అందుకనే కారం అన్నది కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేసుకొని ఇప్పుడు ఈ కారం వేసాక కూడా మనం చక్కగా కలుపుతూ ఒక్క ఐదు నిమిషాల పాటు వేగనిద్దాం చికెన్ అంతా. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక చిన్న గ్లాసుడు చిక్కటి కొబ్బరి పాలు వేసుకుని అలాగే కొద్దిగా వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరి పాలతోనే కాకుండా కొద్దిగా వేసుకున్నట్టయితే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. అలాగే కొబ్బరి పాలు కూడాను మనకి చికెన్కి అంతా బాగా పడుతుందన్నమాట. మనం పాలు వేసాక ఎమ్మటనే ఎగిరిపోతాయి. అదే వాటర్ వేయటం వల్ల ఏంటంటే చక్కగా ఈ కొబ్బరి పాలంతా చికెన్ పీస్కి బాగా పట్టి భలేగా ఉంటుందన్నమాట. తింటున్నప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ చికెన్ పీస్కి తగులుతూ సూపర్ ఉంటుందన్నమాట. ఇదిగోండి చూసారా బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో, చక్క పలుకు పలుకుగా అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి చూడండి, మీకు కదిపి చూపిస్తాను చూడండి. చూస్తున్నారా ఎంత గింజ గింజగా అయితే వస్తుందన్నమాట. మన్ మంచిగా మీ ఇంట్లో కూడా ఒకసారి వండుకుని ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి. బిర్యానీ అయితే బాగా వచ్చిందనమాట. కర్రీ కూడా దగ్గర పడిపోయింది. నేను కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండగానే కర్రీని అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీస్ ఎలా అనిపించినాయి అన్నది, నేను కుక్ చేసిన విధానం ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. చివరి దాకా చూసిన అందరికీ హార్ట్ఫుల్గా thanks అండి. నిజంగా మీ విలువైన సమయాన్ని నా కోసం, నా వీడియోల కోసం మీరు కేటాయిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ లైక్ అయితే నాకు చాలా బూస్టప్ని అయితే ఇస్తుందన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పుడు దాకా బాయ్, టేక్ కేర్.